సినీ నటుడు శ్రీతేజ్ పై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. శ్రీతేజ్ పై తనను మోసం చేశాడంటూ ఓ యువతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పెళ్లి చేసుకుంటారని నమ్మించి శ్రీతేజ్ మోసం చేశాడని యువతి ఫిర్యాదులో తెలిపింది. గతంలోనూ పోలీస్ స్టేషన్లో శ్రీతేజ్ పై ఓ కేసు ఉంది. గతంలో ఓ మహిళతో శ్రీతేజ్ వివాహేతర సంబంధం పెట్టుకోగా వివాహేతర సంబంధం విషయం తెలిసి సదరు మహిళ భర్త గుండెపోటుతో మృతి చెందాడు. మహిళ భర్త చనిపోయిన ఘటనలో శ్రీతేజ్ పై కేసు నమోదైంది. Breaking news చూస్తూ ఉన్నాం. సినీ నటుడు శ్రీతేజ్ పై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం కేసు నమోదైంది. అయితే శ్రీతేజ్ పై తనను మోసం చేశాడంటూ కూడా ఓ యువతి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించింది. పెళ్లి చేసుకుంటానంటూ కూడా నమ్మించి శ్రీతేజ్ తనను మోసం చేశాడంటూ కూడా యువతి ఫిర్యాదులో పేర్కొంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
సినీ హీరో శ్రీతేజపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కావడం జరిగింది. మొత్తం మీద బిఎన్ఎస్ యాక్ట్ 69 తో పాటు 115 తో పాటు అదేవిధంగా 312, 318 సబ్ క్లాస్ 2 ప్రకారము వివిధ సెక్షన్ల కింద కూకట్పల్లి పోలీసులు కేసు నమోదు చేస్తుంది. ప్రధానంగా వివాహేతర సంబంధం పెట్టుకొని పెళ్లి చేసుకుంటానని మోసం చేసినటువంటి మహిళ కంప్లైంట్ చేయడం జరిగింది. శ్రీతేజ గతంలోనూ కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో అదేవిధంగా మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు కావడం జరిగింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ లో సీనియర్ వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నటువంటి సురేష్ అనేటువంటి వ్యక్తి భార్యతో ఇతను శ్రీతేజ అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి సురేష్ గుండెపోటుతో మరణించాడు. ఈ నేపథ్యంలోనే తనను పెళ్లి చేసుకుంటానని దూరం పెట్టినటువంటి శ్రీతేజపై అటు బాధితురాలు కూకట్పల్లి పోలీసులను ఆశ్రయించింది. ప్రస్తుతం పెద్ద పెద్ద సినిమాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి శ్రీతేజ ఇప్పుడు కేసు నమోదు కావడం ఇండస్ట్రీలో ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే పోలీసులు మాత్రం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాత శ్రీతేజపై కూడా పోలీసులు చర్యలు తీసుకునే అవకాశం ఉంది. Balaram.
Right, thank you Sunil.